హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి మేము ఆధార్ కార్డు కొంచెం వర్క్ ఉండి బయటకు వెళ్ళామన్నమాట. అక్కడ 2:30 వరకు టైం అయిపోయింది. ఇంక ఇంటికి రాగానే మేము ఇక్కడ Subbayya gari Hotel నుంచి బుట్ట భోజనం అయితే ఆర్డర్ పెట్టామండి. సో రైస్ అయితే 3 to 4 members వరకు ఫుల్గా వచ్చిందనమాట. సో అన్ని కర్రీస్ వచ్చాయి, సాంబారు, తర్వాత పప్పు, ఇంకా ఫ్రై, తర్వాత వడియాలు, చట్నీస్, 2 రకాల చట్నీసు, ఒక స్వీటు, పులిహోర, తర్వాత పెరుగు, రసము, ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కూడా వచ్చింది. మా పిల్లలైతే ఫుల్గా కుమ్మేశారనమాట. సో గోబీ ఫ్రై ఇచ్చాడు, అద్దరిపోయింది గోబీ ఫ్రై అయితే. మా పాపకైతే గోబీ ఫ్రై భలే నచ్చింది. ఫ్రై ఐటమ్స్ చాలా బాగా ఇష్టంగా తింటుందన్నమాట. సో చట్నీస్, నాకైతే చట్నీస్ అయితే భలే నచ్చాయన్నమాట. సో మా అమ్మకి పప్పు బాగా నచ్చిందంట. మా పిల్లడు అన్నీ మిక్స్ చేసుకొని ఫుల్గా గుమ్మేస్తున్నాడు. సో ఒక బుట్ట భోజనము మేమైతే 5 మెంబర్స్ వరకు తిని మళ్ళీ నైట్ కూడా మిగిలిపోయాయండి. సో ఇంకా కొన్ని కర్రీస్ అయితే అస్సలు తినలేదన్నమాట, అలాగే ఉన్నాయి, అసలు ఓపెనే చేయలేదు. నైట్ తిందాం అనుకున్నాం కానీ నైట్ కూడా తిన్నప్పటికీ ఇంకా నేనైతే చట్నీతోనే తినేసాను. చట్నీ అంత టేస్టీగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా రైస్ చూడండి ఎంత మిగిలిపోయిందో.